ప్రైజ్ లార్డ్, వందనాలు అందరికీ. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. సౌలు కుమారుడైన యోనాతాను కుమారుడైన మెఫీబోషేతు గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయములో ఈ విధముగా వ్రాయబడి ఉంది. ఒకరోజు మరి దావీదు అంటారు, యో దావీదు రాజుగా ఉన్నప్పుడు యోనాతాను నాకు చేసిన ఉపకారమును బట్టి నేను వారి కుటుంబమునకు ఉపకారము చూపుటకు ఎవరైనా సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అనేటటువంటి ప్రశ్న మరి వేస్తారు తన దగ్గరున్న దాసునికి. అందుకు రెండవ వచనం, సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబాయను ఒకడుండగా వారు అతనిని దావీదునొద్దకు పిలువనంపించిరి. ఈ సీబా ఎవరంటే సౌలు కుటుంబమునకు పరిచర్య చేసేటటువంటి వ్యక్తి. ఆ కుటుంబమును చక్కగా చూసుకుంటూ ఆ కుటుంబంలో ఉన్న డ్యూటీ అంతా బాధ్యతగా నమ్మకంగా చేసే వ్యక్తి. అప్పటికి మరి సౌలు మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోనాతాను కూడా మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే యోనాతాను కుమారుడు మెఫీబోషేతు మరి బ్రతికి ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. మెఫీబోషేతు గురించి నాలుగు విషయాలు మనం తెలుసుకోవాలి. మొట్టమొదటి విషయము, మెఫీబోషేతు ఒక రాజు యొక్క కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. సౌలు వంశములో రాజ కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. రెండవ విషయం, మెఫీబోషేతు పోరాటము జరుగుతున్నప్పుడు మెఫీబోషేతు యొక్క దాది ఆ చిన్న పిల్లవాడుగా ఉన్న మెఫీబోషేతును ఎత్తుకొని పరిగెడుతూ పారిపోవచ్చుండగా అతను కింద పడ్డప్పుడు అతని రెండు కాళ్ళు కూడా విరిగిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అతడు కుంటివాడైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ మెఫీబోషేతుని గురించి మనం తెలుసుకోవాలంటే రాజైన దేవుని యొక్క అనుగ్రహమును, ప్రేమను పొందుకున్న వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ దావీదు రాజు సౌలు కుటుంబంలో యోనాతాను నాకు చేసిన ఉపకారమును బట్టి నేను కూడా వారికి ఉపకారం చేయాలని ఒక మంచి సదుద్దేశంతో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
అటువంటి పరిస్థితుల్లో మరి విచారణ చేసినప్పుడు సౌలు వంశావళిలో యోనాతాను మరి కుటుంబంలో ఎవరున్నారు అనేది విచారణ చేసినప్పుడు అక్కడ మరి సౌలు కుటుంబంనకు సీబాయి అనేటటువంటి ఒక సేవకుడు ఉన్నాడు అని అతనికి తెలిసింది. ఆ సీబాను దావీదు మహారాజు యొక్క సన్నిధిలోనికి వారు పిలిచి ఉన్నారు. పిలిచినప్పుడు మరి నీవు సౌలు కుటుంబంలో సేవకుడవు కదా, మరి సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా? నేను వారికి ఉపకారం చేయాలనుకుంటున్నాను అని దావీదు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకు నేను నీ దాసుడను, రాజు యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా శేషించి ఉన్నాడా అని అతనిని అడుగగా, సీబా యోనాతానుకు కుంటికాళ్ళు గల కుమారుడొకడున్నాడని రాజుతో మనవి చేశాను. ఇంతకు ముందే మీకు చెప్పాను కదండి, అతని రెండు కాళ్ళు కూడా కుంటవి. చాలా భయంకరమైన పరిస్థితి. అతను నిలవలేడు సరిగ్గా, ఏ పని చేయలేడు. కానీ అతని కుటుంబం మాత్రం రాజకుటుంబం. అతని భాగ్యం చాలా గొప్పది. అనుభవించడానికి, అవన్నీ చేసుకోవడానికి రెండు కాళ్ళు కూడా లేదు. నిలబడలేని వ్యక్తి అతను. కానీ ఈ గ్రంథమంతా మనం చూసినట్లయితే నిలబడలేని వ్యక్తిని దేవుడు నిలబెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండు కాళ్ళు లేకుండా కుంటివాడిగా ఉన్న అతని జీవితాన్ని బాగు చేసి, కుంటితనము ఉన్నా సరే అతను నిలబడినట్లుగా దేవుడు కృప చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిలబడడం అంటే ఏ విషయంలో? రెండు కాళ్లలో నిలబడలేకపోయినా జీవితంలో నిలబడ్డాడు. అతడు ఎక్కడ ఉన్నాడని రాజు అడుగగా సీబా, చిత్తగించుము, అతడు లోదెబేరులో అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంటనున్నాడని రాజుతో అనెను. సరేనయ్యా, ఎక్కడున్నాడు? ఆ యోనాతాను కుమారుడు ఎక్కడున్నాడు అన్నప్పుడు, అయ్యా అతను రెండు కాళ్ళు కుంటివి, అతను ఏ డ్యూటీ చేయలేడు, కానీ అతను లోదెబేరు అనేటువంటి ప్రాంతంలో నివాసం ఉంటున్నాడు. అమ్మీయేలు కుమారుడగు మాకీరు అనేటటువంటి వ్యక్తి ఉన్నారు, ఆ వ్యక్తి ఇంటిలో అతను ఉంటున్నారు అని మరి అక్కడ అతని నివాసం చూడండి. రెండు కాళ్ళు లేని వ్యక్తికి తన వంశావళి పూర్వ పెద్దలందరూ చనిపోయినా సరే ఈ లోదెబేరు ప్రాంతంలో, ఈ లో లోదెబోరు ప్రాంతంలో మరి మాకీరు ఇంటిలో నివాసం ఉండడానికి దేవుడు కృప చూపించాడు.
వాస్తవానికి అతను సౌలు ఇంటిలో, యోనాతాను ఇంటిలో ఉండాలి. కానీ యుద్ధాలు జరిగి, పోరాటాలు జరిగి అలా మరి కుంటికాలవ్వడం వల్ల అలా బ్రతకాల్సి వచ్చింది. కానీ ఆ కుటుంబం అతనికి ఆశ్రయం ఇచ్చింది. దేవుడు ఆ లో దెబోరులో ఉన్నటువంటి మాకీరు కుటుంబమును మరి దేవుడు ఆశీర్వదించి ఉంటాడు. ఎందుకంటే పొరుగువాడిని ప్రేమించడం అంటే దేవుడికి చాలా ఇష్టం. నువ్వు కూడా ఎవరికైనా సహాయం చేస్తున్నావా? నువ్వు కూడా ఎవరైనా మరి కుంటితనంలో ఉన్నవారిని, ఇబ్బందుల్లో ఉన్నవారిని ఆశ్రయం ఇచ్చావా? ఆనంద పెడుతున్నావా? అలాంటి వారిని దేవుడు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. నిజమైన భక్తి నీదే అని దేవుడు చెప్తున్నాడు. నువ్వంటే దేవునికి ఇష్టం. నువ్వు మాకీరులా ఇతరులకు సహాయం చేసే వ్యక్తిగా, ఆశ్రయం ఇచ్చే వ్యక్తిగా ఉంటే దేవుడు నిన్ను బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాడు. అప్పుడు రాజైన దావీదు మనుషులను పంపి లోదెబోరులో ఉన్న అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంట నుండి అతనిని రప్పించెను. సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషేతు రాజునొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేయగా, దావీదు మెఫీబోషేతు అని అతనిని పిలిచినప్పుడు, చిత్తగించుము, నీ దాసుడనైన నేనున్నా ననెను. రాజు మనుషులను పంపి ఉన్నాడు. ఎక్కడికి? లోదెబోరు ప్రాంతంలో ఉన్న మాకీరు ఇంటికి పంపించినప్పుడు మరి పంపించి అక్కడ ఉన్నటువంటి మెఫీబోషేతును తీసుకురావడానికి మనుషులు పంపి ఉన్నాడు. వాళ్ళందరూ జాగ్రత్తగా తీసుకొస్తున్నారు. అసలుకే కుంటివాడు కదా, నడవలేడు, చాలా జాగ్రత్తగా. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మనకు ఏదైనా పని చెప్పినప్పుడు దానిని మనం బాధ్యతగా చేయాలి. పెద్దలు, తల్లిదండ్రులు మనకేదైనా ఒక పని చెప్పినప్పుడు దానిని మనం బాధ్యతగా చేయాలి. మనం చేసే పనిని మనం బాధ్యతగా చేయాలి. ఇక్కడ రాజు యొక్క సేవకులు, దావీదు మహారాజు యొక్క సేవకులు, దేవుడు దావీదు ద్వారా ఇచ్చిన ఆజ్ఞను వారు బాధ్యతగా చేసి ఆ కుంటివాడిని తీసుకురావడం చాలా కష్టం కదా. రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు చెవులు ఉన్న వ్యక్తిని తీసుకురావచ్చు. కుంటివానిని చాలా జాగ్రత్తగా మరి కేర్ఫుల్గా తీసుకురావాల. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి చక్కగా వాళ్ళు చాలా జాగ్రత్తగా మరి అతనిని, కుంటివాణ్ణి తీసుకొని రాజు యొక్క సన్నిధికి, రాజు యొక్క గృహానికి తీసుకొని వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుడు మనకు కూడా ఒక డ్యూటీ ఇస్తాడు, ఒక పని ఇస్తాడు. చిన్న పనే కావచ్చు, దానిని మనం బాధ్యతగా దేవుడు చెప్పిన దానిని, తల్లిదండ్రులు చెప్పిన దానిని చెయ్యాలి. చేస్తే వర్ధిల్లుతాం, అభివృద్ధి చెందుతాం. వచ్చిన వెంటనే మెఫీబోషేతు రెండు కాళ్ళు లేవు కదండి, రెండు కాళ్ళు లేవని ఊరుకున్నాడా? పెద్దవాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు చిన్నవాళ్ళు ఏం చేయాలి? ఏం చేయాలి? దాన్నే సంస్కారం అంటారు.
ఆ సంస్కారం అనేది ఇతనికి రెండు కాళ్ళు లేక కుంటివాడుగా ఉన్నాడు, కానీ అతను మానసికంగా కుంటివాడుగా లేడు, ఆధ్యాత్మికంగా కుంటివాడుగా లేడు, బుద్ధిలో కుంటివాడుగా లేడు. అతనికి చాలా పరిపక్వత అనేది ఉంది. ఒక రాజు దగ్గరికి, ఒక పెద్దవాని దగ్గరికి వచ్చినప్పుడంట సాగిలపడి నమస్కారం చేసాడంట. చూడండి, రెండు కాళ్ళు ఉండి సాగిలపడి నమస్కారం చేయొచ్చు. అతను నిలబడలేడు. నిలబడలేని వ్యక్తి, రెండు కాళ్ళు కుంటిగల వ్యక్తి మరి ఎలా సాగిలపడ్డాడో. కాబట్టి దీన్ని బట్టి మనం చూసినట్లయితే అతను పెద్దలకు లోబడే వ్యక్తి అని మనం తెలుసుకోవచ్చు. పెద్దవారిని గౌరవించే వ్యక్తి అని అనే విషయం మనం తెలుసుకోవచ్చు. వంగి సాగిలపడి నమస్కారం చేస్తున్నాడంటే రెండు కాళ్ళు లేకపోయినా అతను అధికారమునకు లోబడే వ్యక్తి. కాబట్టి నువ్వు కూడా దేవుని ఎదుట సాగిలపడు. దేవుడు నీకు పెద్దవారు, అందరికంటే పెద్దవారు, రాజు కంటే పెద్దవారు ఎవరంటే దేవుడు. దేవులు దేవుని ఎదుట నువ్వు సాగిలపడి ఆరాధన చెయ్యి, స్తుతి ఆరాధన చెయ్యి, సాగిలపడి ఆరాధించు దేవుణ్ణి, తగ్గించుకో. అంతేకాకుండా నమస్కారం చేసాడంట. నువ్వు దేవుడి కంటే గొప్పవాడివి కాదు కాబట్టి, నువ్వు మనుషుడవు కాబట్టి, నీకంటే నాకంటే మనందరికంటే నువ్వెవరైనా కావచ్చు, నీకెంత పెద్ద హోదా అయినా ఉండొచ్చు, నీకెన్ని కోట్ల ఆస్తి అయినా ఉండొచ్చు, కానీ నువ్వు దేవుడి కంటే గొప్పవాడివి కాదు. దేవుడు ఇస్తేనే ఆ స్థితిలోనికి వచ్చావు కాబట్టి నువ్వు బయట ఏ స్థితిలో ఉన్నా నువ్వు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు సాగిలపడి నమస్కరించి వందనాలు చెల్లించు దేవునికి. ఇది చాలా మంచి విషయం. కాబట్టి చిత్తము నీ దాసుడనైనా నేనున్నాను నేను పిలిచినప్పుడు పలుకుతున్నట్లుగా మనం చూస్తున్నాం. చాలామంది పలకరండి ఈరోజు. బాబు ఒకసారి ఇల్రా అమ్మ అంటే వినరు, నాన్న ఒకసారి ఇల్రా అంటే వినరు, అమ్మ ఒకసారి వినంటే పెద్దవాళ్ళు పిలిస్తే వినరు పిల్లలు కూడా. చాలా సందర్భాల్లో దేవుడు కూడా నిన్ను పిలిచి ఉన్నాడు, నువ్వే పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉన్నావు. పిలిచినా పలకకుండా పక్కకు వెళ్ళిపోతూ ఉన్నావు. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, దేవుని స్వరాన్ని గుర్తుపడుతున్నావు, కానీ వినట్లేదు, లోబడట్లేదు. దేవుని పిలుపుకు లోబడి నువ్వు దగ్గరికి రా వచ్చి ఏంటి ప్రభువా నేనేం చేయాలి అనే స్థితిలో నువ్వు లేవు. ఈరోజు నేనేం చేయాలి, ఈ విషయంలో నేనేం చేయాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి, నువ్వేం చెప్తున్నావు, అసలు ఆయన ఏం చెప్తున్నాడో వినే స్థితిలో మనం లేం. రెండవది, విన్నా పట్టించుకోని స్థితిలో ఉన్నాం దేవునిని, దేవునిని నిర్లక్ష్య పెట్టే స్థితిలో ఉన్నాం. కానీ మెఫీబోషెతుకు కుంటితనం లేదు. పిలిస్తే పలికే విషయంలో కుంటితనం లేదు, పిలిస్తే పలుకుతున్నాడు. చిత్తము నీ దాసుడు ఆలకించుచున్నాడు అని విధేయత చూపుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అతనిలో చాలా మంచి వ్యక్తిత్వము, నీలో మనలో మనలో లేని ఆధ్యాత్మిక వ్యక్తిత్వము అతనిలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
రెండు కాళ్ళు నిలబడలేని వ్యక్తి సాగిలపడి నమస్కారం చేశాడంట. సాగిలపడి మరి చూడండి నమస్కారము చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నువ్వు పెద్దవాళ్ళని చూస్తే రెక్లెస్గా ఉంటావు, ఎలా ఉన్నావు అని కూడా అడగవు, పలకరించవు, గౌరవించవు. గౌరవం లేకుండా మనము బ్రతుకుతూ ఉన్నాం. అట్లాంటి బ్రతుకు కరెక్ట్ కాదు, అట్లాంటి జీవితం కరెక్ట్ కాదు. చాలా వ్యక్తిత్వము, చాలా సంస్కారము కలిగినటువంటి వ్యక్తి మెఫీబోషెతు. మెఫీబోషెతులో ఉన్నటువంటి లక్షణాలు గనక నీలో ఉంటే ఈ రోజున నీ జీవితం బాగుపడుతుంది, ఈ రోజున నా జీవితం బాగుపడుతుంది. చాలా మంచి లక్షణాలు అతనిలో ఉన్నాయి. అవి మనం ఇంకా పొందుకోవాలి, అవి మనం నేర్చుకోవాలి, అవి మనం అభ్యాసం చేయాలి, అవి మనం ప్రాక్టీస్ చేయాలి. అందుకైనా నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చేశాను. మెఫీబోషెతు, హలో, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నీకు నేను ఉపకారం చేయాలనుకుంటున్నాను. ఎవరి నిమిత్తము? నిన్ను బట్టి కాదు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం. యోనాతాను దావీదు కష్టకాలంలో దావీదును ప్రేమించిన వ్యక్తి, సహాయం చేసిన వ్యక్తి. దావీదు బ్రతికి ఉండడానికి దేవుడు పరోక్షంగా మరి యోనాతానును వాడుకున్నాడు. మరి మంచి సమాచారం చెప్పి అతనికి క్షేమాన్ని కలుగజేశాడు యోనాతాను. మీ తండ్రిని అంటే నాకు చాలా ఇష్టం, అతనిని బట్టి నీకు ఉపకారం చేస్తాను, నువ్వు మాత్రం భయపడొద్దు. మరి చాలా భయం ఉంటుంది కదండి. రాజు ఇంటికి పిలిచారు. అప్పటికే యుద్ధాలు దావీదు కుటుంబానికి మరి సౌలు తరుముతూ ఉన్నాడు దావీదుని. ఏం చేస్తాడో ఏంటో ఏంటో. దావీదు ఏం చేయడు ఇంతకీ సౌలు కుటుంబాన్ని. వాళ్ళే పతనమయ్యారు, వాళ్ళ రాజ్యమే పతనమైంది, వాళ్ళ కుటుంబమే పతనమైంది. ఏం జరుగుతుందో ఏంటో, మా డాడీ మా తాత రాజుగా ఉండేవారు, మరి మా డాడీ యోనాతాను సౌలు కుమారుడుగా రాజ్యంలో ఉండేవారు, ఏం జరుగుతుందని భయంతో ఉన్నాడట. అంటే భయంతో నింపబడి ఉన్నాడు. కానీ దేవుడు దావీదు ద్వారా నీవు భయపడవద్దు. మనము కూడా అనేక సందర్భములలో భయంతో జీవిస్తూ ఉన్నాం. పైకి గంభీరంగా మేకపోతులా మనం కనబడుతూ ఉన్నాం, కానీ చాలా విషయాల్లో చాలా భయాలున్నాయి మనలో. అప్పులు ఎలా కట్టాలి, ఈ అనారోగ్యం ఎలా పోతుంది, ఈ షుగర్తో నేను ఎలా బ్రతకను, ఈ ఇల్లు నేను ఎలా కట్టను, ఈ వడ్డీ నేను ఎలా తీర్చను, ఈ బంగారం నేను ఎలా విడిపించను, ఈ పని ఎలా చేయను, ఈ పిండి ఎలా చేయను, ఈ అప్పు ఎలా తీర్చను, పలానా అప్పులు వాడు వస్తున్నాడు వాడికి ఎలా సమాధానం చెప్పను అనే రకరకాల భయాలతో నింపబడి ఉన్నావా? దేవుడు నీతో సెలవిస్తున్నాడు, నువ్వు భయపడవద్దు, నీకు కార్యం జరుగుతుంది, నీకు కార్యం జరుగుతుంది. నువ్వు ఏ విషయంలో భయపడుతున్నావో భయపడవద్దు, దేవుడు నీకు కార్యము చేస్తాడు, భయపడవద్దు. నీకు ఇల్లు కడతాడు, నీ అప్పు తీరుస్తాడు, నీకు ఆరోగ్యం ఇస్తాడు, నీకు బ్రతుకుతావు, నువ్వు బ్రతుకుతావు.
నీకంటూ ఒక జీవితం ఉంది. నువ్వు ఏ విషయంలో భయపడుతున్నావు ఆ విషయంలో భయపడవద్దు అని దేవుడు నా ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నేను నీకు ఉపకారం చేస్తాను. నీ పితరుడైన సౌలు భూమి అంతయు మీరు నీకు మరలా ఇప్పింతను. ఎంత మంచిదండి. నీ పితరుడైన సౌలు భూమి, సౌలుకు కొద్ది భూమి ఉంటుందా? చాలా భూమి ఉంటుంది, రాజు కదా, చాలా భూమి ఉంది. అది వేరే వాళ్ళు తీసుకుపోయారు కదా, వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు కదా. ఆ భూమి నీ కంట్రోల్లో లేదు, అది మీ కుటుంబానికి చెందినది, సౌలు కుటుంబానికి చెందినది, యోనాతాను కుటుంబానికి చెందినది, నీదది. కానీ నీది కాకుండా ఉంది. నువ్వేమో వేరే ఇంట్లో ఉంటున్నావు, నువ్వేమో లోదెబోరులో ఉంటున్నావు, మాకీరింట్లో ఉంటున్నావు. ఇల్లు ఉండి కూడా ఇల్లు లేనివాడిగా ఉన్నావు, భూమి ఉండి కూడా భూమి లేనివాడిగా ఉన్నావు. అన్నీ ఉన్న కుటుంబంలో పుట్టి అన్ని సకల సమృద్ధి కూడా కలిగి ఉండి అవి వేరే వాళ్ళు ఆక్రమించుకోవడంతో ఏమీ లేనివాడిగా జీవిస్తున్నావు మెఫీబోషెతు. అలా కాదు, ఆ భూమిని నేను ఇప్పిస్తాను. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. న్యాయబద్ధంగా నీ భూమిని దేవుడు నీకు ఇప్పించబోతూ ఉన్నాడు. న్యాయబద్ధంగా నీ ధనమును ఎవరైనా ఆక్రమించుకున్నారా, ఇవ్వట్లేదా? విడిపించి నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ బంగారమును ఎక్కడైనా ఉందా? అది విడిపించి నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ రక్షణను ఎవరైనా దొంగిలించారా? విడిపించి నీ రక్షణ నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ అభిషేకమును ఎవరైనా దొంగిలించి ఉన్నారా? విడిపించి అభిషేకమునిచ్చి సేవలు వాడుకోబోతూ ఉన్నాడు. దేవుడు ఒక్క మాటలో చెప్పాలంటే నిన్ను విడిపించబోతూ ఉన్నాడు. పేదరికం నుండి విడిపించబోతూ ఉన్నాడు. అప్పుల నుండి విడిపించబోతూ ఉన్నాడు. అసమాధానకరమైన పరిస్థితులు ఉన్నాయా? విడిపించి శాంతిని, నెమ్మదిని, సమాధానమును, భూమిని నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. నీ భూమి నీకు రాబోతూ ఉంది. నీ నీ భూమి నీది కాకుండా అయిపోయింది, కానీ నీ భూమి నీకు మరలా భూమిని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. యేసు ప్రభు ఇవ్వబోతున్నాడు, మనుషులు కాదు. ఇక్కడ దావీదు ద్వారా దేవుడు ఇస్తున్నాడు. నీకు కూడా దేవుడు ఆ కార్యము చేయబోతూ ఉన్నాడు. మరియు నీవు సదాకాలము నా భో బల్ల యొద్దనే భోజనము చేయుదు అని సెలవీయగా అతడు మరలా నమస్కరించాడంట. ఎవరైనా ఒక్కసారి వందనాలు చెప్తారు కదా, ఇతను వెళ్ళిన వెంటనే నమస్కారం చేశాడు సాగిలపడి. మరలా భూమిని ఇప్పిస్తానను అని చెప్పినప్పుడు కూడా వందనాలు చెప్పాడు. దేవుడు నీకు భూమిని ఇచ్చినప్పుడు విడిపించి, నీ భూమిని విడిపించి నీకు ఇచ్చినప్పుడు నువ్వు దేవుడికి నమస్కారం చేయి, నువ్వు దేవునికి వందనాలు చెప్పు. దేవుడు నీ పోగొట్టుకున్న నీ ఆస్తిని నీకు మరలా ఇప్పించినప్పుడు నువ్వు దేవునికి వందనాలు, స్తుతులు, ఆరాధన, దేవునికి వందనాలు చెప్పు. దేవుడు పోగొట్టుకున్న నీ వస్తువులు నీకు ఇచ్చినప్పుడు, ఎవరో మీలో ఏదో పోగొట్టుకుని ఉంటారు, ఎక్కడో మీ ఆస్తి చిక్కబడి ఉంది, దాన్ని దేవుడు విడిపించబోతూ ఉన్నాడు. మీ భూమిని మీకు స్వాస్థ్యంగా మరి స్థిరపరచబోతూ ఉన్నాడు. అంతేకాకుండా మరి సదాకాలము నా భోజనపు బల్ల యొద్దనే నీవు భోజనము చేయదు అని చెప్పెను.
అతని భోజనపు బల్ల మాకీరి ఇంటిలో ఉన్నాడు. కానీ ఇప్పుడు నా భోజనపు బల్ల, రాజు యొక్క భోజనం. రాజు భోజనం ఎలా ఉంటుంది? సకల విధమైన ఆహార పదార్థాలు. ఇతనికి ఉద్యోగం లేదు, ఇతనికి భూమి లేదు, కానీ ఇతనికంట భూమి ఇవ్వబడింది. భూమి లేని నీకు దేవుడు భూమి ఇవ్వడమే కాదు, నువ్వు కూడా రాజభోజనం తినబోతూ ఉన్నావు. సమృద్ధి అయినటువంటి మరి కరంగా నీ జీవితం ఉండబోతూ ఉంది. దేవుని మరి వాక్యం అనే భోజనము, దేవుని వాక్యం అనే ఆహారము, దేవుని పరిశుద్ధాత్మ అనే ఆహారము నువ్వు భుజించబోతూ ఉన్నావు. దేవుని ప్రేమను భుజించబోతూ ఉన్నావు, రుచి చూడబోతున్నావు. ప్రేమ అనే కూర ఉంటుంది. శాంతి జలములు నువ్వు తాగబోతూ ఉన్నావు. దయాలత్వం అనే దేవుని యొక్క మరి ఆ కృపను నువ్వు రుచి చూడబోతూ ఉన్నావు. రాజభోజనమును నీవు సెలవీయగా అతడు మరలా నమస్కరించాడంట. దేవుడు నీకు అన్ని ఇచ్చినప్పుడు మరలా నువ్వు దేవునికి స్తుతులు చెల్లించు, వందనాలు చెల్లించు, ఆరాధన చెల్లించు. దేవుడు ఇచ్చిన తర్వాత దేవుణ్ణి మర్చిపోవద్దు, కృతజ్ఞత స్తుతులు చెల్లించు. మరి ఆ చచ్చిన కుంటివాడనైనా నా ఎడల నీవు దయచూపుటకు నేను నీ దాసుడగు నేను ఎంతటి వాడను అనెను. ఆ తర్వాత సీబాను పిలిచాడు. సీబా అంటే ఎవరంటే ఈ మెఫీబోషేతు యొక్క సేవకుడు. నీవు, నీ కుమారులు, నీ దాసులందరూ వెళ్ళి ఆ భూమంతా ఆ భూమంతా కూడా సాగు చేసి తనకి ఆహారంగా తీసుకొని రండి. ఆ భూమిని సాగు చేయండి. మరి మరి చక్కగా మెఫీబోషేతుకు సేవకులు ఉన్నారు, దాసులు ఉన్నారు. అదంతా చక్కగా ఒక క్రమంగా కుటుంబం ఏర్పడింది కదా. భోజనం తింటున్నాడు, భూమి ఉంది, దాసులు ఉన్నారు, వాళ్ళము మరి అది అగ్రికల్చరల్ వ్యవసాయం చేస్తున్నారు. అదంతా చేసి పెట్టి మరలా మెఫీబోషేతు దగ్గరికి తెస్తున్నారు. అతనేమో రాజుతో కలిసి భోజనం చేస్తున్నాడు. ఒక కుంటివాడు రాజుతో కలిసి ఉంటున్నాడు. ఎంత ధన్యత అండి, ఎంత సంతోషం అండి. నువ్వు కూడా కుంటితనంలో ఉన్నావు, నాకెవరూ లేరు, నాకు రెండు కాళ్ళు లేవనుకుంటున్నావా? నేను నిలబడలేను, ఆర్థిక పరిస్థితి బాగాలేదు అనుకుంటున్నావా? నాకేమీ లేదనుకుంటున్నావా? నాకు భూమి లేదనుకుంటున్నావా? నాకు ఇల్లు లేదనుకుంటున్నావా? లేదు, నీతో దేవుడు నీ ఇంటికి రాబోతూ ఉన్నాడు. నీతో కలిసి భోజనం చేయబోతూ ఉన్నాడు. నీతో కలిసి ఉండబోతున్నాడు. నువ్వు చక్కని మరి సౌకర్యవంతమైన జీవితాన్ని అనుభవించబోతూ ఉన్నావు. శాంతిని అనుభవించబోతున్నావు. భూమిని పొందుకోబోతున్నావు. పోగొట్టుకున్న వాటిని నువ్వు పొందుకోబోతున్నావు. శాంతిగా, నెమ్మదిగా, సుఖముగా ఉండబోతూ ఉన్నావు. సమృద్ధితో ఉండబోతూ ఉన్నావు. దేవుని యొక్క ప్రేమ మునుపటి కంటే అధికంగా నీ మీద ఎక్కువైపోతుంది. దేవుడు నీ పట్ల కేర్ కలిగి ఉన్నాడు. ఆయన ప్రొటెక్షన్ దయచేస్తున్నాడు. ఆయన ఆజ్ఞాపించువాడై ఉన్నాడు. తన సేవకులను నీ యొద్దకు పంపించబోతూ ఉన్నాడు. కుంటివాడైనా నిన్ను నడిపించాలనుకుంటున్నాడు, నిలబెట్టాలనుకుంటున్నాడు. దేవుడి వాక్యము దీవించును గాక. ఆమేన్. Praise Lord.